Target Vizag అనే నినాదంతో వైసీపీ మైండ్ గేమ్ ఆడుతోంది. విశాఖ జిల్లాలో టీడీపీ సంస్థాగతంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఓటర్లు మొదటి నుంచి టీడీపీని ఆదరిస్తూనే ఉన్నారు. దీనిని బ్రేక్ చేసేందుకు 2014, 2019, 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాలు సైతం ఫలించలేదు. ఫ్యాన్ పార్టీ రాష్ట్రమంతటా ప్రభంజనం సృష్టించినప్పటికీ విశాఖ నగర పరిధిలోని కీలకమైన 4 అసెంబ్లీ సీట్లను గెలవలేకపోయింది. 2024 నాటికి పరిస్థితులు పూర్తిగా మారిపోగా జిల్లా మొత్తం కూటమి పార్టీల చేతుల్లోకి వెళ్లిపోయింది. అయితే జనసేన, టీడీపీ, బీజేపీల నుంచి ఎమ్మెల్యేలు స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ క్యాడర్లో అసమ్మతి మొదలైందని తెలుస్తోంది. దాంతో రాజకీయంగా ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదని భావిస్తున్న నేతలను ఆకర్షించడం మొదలుపెట్టింది వైసీపీ. వివిధ రంగాలలో ఉండి భవిష్యత్తు రాజకీయాల పట్ల ఆసక్తి ప్రదర్శిస్తున్న వాళ్లకు ప్రతిపక్షమే సరైన వేదికగా కనిపిస్తోందట. మేయర్ పీఠం మార్పు కోసం వైసీపీ కార్పొరేటర్లలో అసమ్మతిని రేపిన టీడీపీ సక్సెస్ అయింది. 26 మంది కార్పొరేటర్లు పార్టీని వీడి వెళ్లిపోయారు. ఆ స్థానాలతో పాటు నగర పరిధి పెరుగుతోంది. జీవీఎంసీలో డివిజన్ల సంఖ్య పెరగవచ్చనే అంచనాలు ఉన్నాయి. దీంతో నాయకత్వ లోటు కనిపిస్తుండగా వైసీపీలో అయితే భవిష్యత్తుంటుందని నమ్మి చేరేవారి సంఖ్య పెరుగుతోందని తెలుస్తోంది. పార్టీని బలోపేతం చేయడంతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యేల్ని ఇరకాటంలో పెట్టేందుకు పెద్ద ఎత్తున చేరికలను ప్రోత్సహిస్తోంది వైసీపీ. ఇటీవల కాలంలో నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీల సమక్షంలో వందల సంఖ్యలో చేరికలు ఉంటున్నాయి. అంతకుముందు మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాలతో నిర్వహించిన భారీ ర్యాలీ గ్రాండ్ సక్సెస్ అయింది. జీవీఎంసీ నుంచి మద్దెలపాలెం వరకు జరిగిన ఈ ప్రదర్శన ద్వారా ప్రతిపక్షం బలమైన సంకేతాలు పంపింది. ఇలా చేపట్టిన ప్రతి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమం విజయవంతం కావడం, చేరికలు పెరుగుతూ ఉండడంతో సహజంగానే అధికార పార్టీ వర్గాలను కలవరంలోకి నెట్టేస్తున్నాయట. దీంతో వైసీపీ వ్యూహాత్మక కార్యాచరణ, జాయినింగ్స్ అంశం మీద టీడీపీ అధినాయకత్వం సీరియస్గా స్పందించినట్లు తెలిసింది. నియోజకవర్గ స్థాయిలో వందల మంది ప్రతిపక్ష పార్టీలో చేరుతుంటే ఎమ్మెల్యేలంతా ఎందుకు ఉదాసీనంగా వ్యవహరించాల్సి వస్తుందో తేల్చాలని జోనల్ ఇన్ఛార్జ్లను నిర్దేశించినట్లు తెలిసింది. ఈ ప్రయత్నంలో భాగంగానే ఏ ఏ నియోజకవర్గాల నుంచి TDP cadre వైసీపీ వైపు మొగ్గు చూపుతోంది, ఆ పరిస్థితికి దారితీస్తున్న పరిణామాలపై అంతర్గతంగా పరిశీలన మొదలైనట్లు సమాచారం.